ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా లేని కారణం చేత మంత్ వరకు కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కుటుంబ సభ్యులతో కొంత వాగ్వివాదాలు, అలాగే ఆస్తులకి సంబంధించినటువంటి వివాదాలు పెరగడం, ఇవన్నీ కూడాను మీకు వచ్చే సూచనలుగా చెప్పవచ్చు. ఇక గురువు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదనపు బాధ్యతలు పెరగడం ద్వారా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ధనపరమైన సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక రవి అలాగే బుధగ్రహ సంచారం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు పెరుగుదల, అంటే ఇంక్రిమెంట్స్ రావడం కానీ, లేకపోతే వేరే సంస్థలో ఉద్యోగం అధిక వేతనంతో ఉద్యోగం రావడం కానీ జరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే కుజుడు ద్వాదశ స్థానంలో సంచారం కేతువుతో కలిసి ఉన్నటువంటి ఈ కారణం చేత కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి చెప్పవచ్చు. తద్వారా అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసే అవకాశము గోచరమవుతుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక 29, 30, 31 ఈ 3 రోజుల్లో మీలో తెలియని ఉత్సాహం పెరగడం, అందరితో కూడాను కొంత వాగ్వివాదాలు జరిగే అవకాశం మాసాంతంలో కుజగ్రహ ప్రభావంలో కలుగుతుంది. ఇక శని సప్తమ స్థానంలో ఉన్నప్పటికీ కూడాను వక్రీకరించినటువంటి కారణం చేత షష్టమ రాహు షష్టమ ఫలితం కూడా ఇవ్వడం చేత శని రాహులు కూడా శుభస్థులుగా మారుతున్నారు. తద్వారా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఒక శుక్రుడు, కుజుడు, కేతువు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కువగా మిశ్రమ ఫలితాల కంటే ఎక్కువగానే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ముందడుగు ఉంటుంది. నిశ్చయ తాంబూలాదులు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి చక్కటి అవకాశాలు, కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభించడం అన్నీ కూడాను మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఏ తర్వాత మిశ్రమం కంటే అధికంగా శుభ ఫలితాలు ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా అవమానములు ఉంటాయి. కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తప్పవు. బాధ్యతలు పెరుగుతాయి. అయితే ధనపరమైనటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. మీ మాట విలువ ఇస్తున్నప్పటికీ కూడాను మిమ్మల్ని చిన్న చూపుగా చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా గర్భధారణ సంబంధించినటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంటే మంచి శుభవార్త వినే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ కన్సీవ్ అయినటువంటి వాళ్ళు శుభవార్తలు వింటారని చెప్పవచ్చు. వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే విద్యార్థినులకి జాగ్రత్తలు పాటించాలి. కోరుకున్న సంస్థలలో మీకు ప్రవేశం లభించినప్పటికీ కూడాను కాస్త కష్టపడితే తప్ప ఫలితము లభించినటువంటి పరిస్థితి. ఏతావాత ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి, యువతులకి, అలాగే అందరికీ కూడాను శుభ ఫలితాలే అధికంగా ఉంటాయి. కాబట్టి అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. కొన్ని కొన్ని సమస్యలు తప్పు. అయితే దైనందిన కార్యక్రమంలో ప్రతిరోజు అనగా 16 నుంచి 31 తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16, 17 తేదీల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ధనపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు. ఇతరుల సహాయ సహకారాలు లభించడం ద్వారా మంచి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ఖర్చుల కంటే అధికంగా ఆదాయం లభించడం ద్వారా ఆనందదాయకంగా ఉంటారు. అలాగే అన్ని విధాలుగా ప్రోత్సాహకరంగా ఈ 16, 17 తారీఖుల్లో ఉంటుందని చెప్పవచ్చు. ఇక 18, 19, 20 తారీఖుల్లో ప్రధానంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఆందోళన, ఖర్చులు అధికంగా ఉంటాయి.
ఏం చేస్తున్నారో చేసే పనికి ఆలోచనకి సంబంధం లేనట్టుగా ఉంటుంది. కొన్ని రకాల సమస్యలు అనేటువంటివి పెరగక తప్పదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 21, 22 తేదీల్లో తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి, విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి లౌక్యంగా వ్యవహరించండి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీక్షేత్రంలో జూలై 24వ తేదీన అమావాస్య, పునర్వసు నక్షత్రము, గురువారం కలిసి వచ్చినటువంటి ఈ రోజున గతించిన వారి ఆత్మతృప్తి కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ చేసినా కాశీక్షేత్రంలో చేసే పిండ ప్రదానము పితృదేవతలు స్వయంగా వచ్చి స్వీకరిస్తారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి, ఎలా నమోదు చేసుకోవాలి. అలాగే మీ జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి దోష పరిహారార్థమై క్షేత్రపాలకురాలు వారాహి మరియు క్షేత్రపాలకుడు కాలభైరవుడి యొక్క హోమాలతో పాటుగా ప్రత్యంగిర, బగళాముఖి, అలాగే రాజశ్యామల మరియు సుదర్శన హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేయండి. ఇక 23, 24 తేదీల్లో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, అలాగే 25, 26 తేదీల్లో కూడా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా అన్ని సమస్యల్ని పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాల్లో సంతోషంగా గడుపుతారు. 27, 28 తేదీల్లో మీకు ప్రధానంగా మానసికమైన ఆందోళన ఉంటుంది, ఎవరికీ చెప్పుకోలేకపోతారు. అలాగే వృధా ప్రయాణాలు జరుగుతాయి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. 29, 30, 31 తేదీల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఆనందదాయకంగా జీవితాన్ని గడుపుతారు. అలాగే రెస్పాన్సిబిలిటీస్ పూర్తి చేసుకున్నామనే సంతోషంతో శుభంగా ఉంటారని చెప్పవచ్చు. ఖర్చులకి తగ్గ ఆదాయం కూడా లభించడం ద్వారా సంతోషంగా ఉంటారు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల పరిష్కారం కోసం మీరు ప్రతిరోజు దత్తాష్టకం, కాలభైరవాష్టకం కనుక పారాయణం చేస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పిన వాటికంటే కూడా ఇంకా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు, సూచనలు పాటించండి. మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ కాశీక్షేత్రంలో జరిగే పిండ ప్రదాన కార్యక్రమం మరియు జాతకరీత్యా ఉండేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.